గురువుకు నామాలు పెట్టింది మీరు అద్వాని ఏం చేశారు తమ్ముళ్ళు అందరూ వాచ్ చేశారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా గుజరాత్ లో జరిగిన సంఘటన గోద్రా సంఘటన తర్వాత ముఖ్యమంత్రిగా తీసేయాలని వాజ్పేయి గారు ప్రతిపాదన పెడితే ఈయన్ని కాపాడింది అద్వానీ గారు ఈయన్ని పెంచింది అద్వానీ గారు ఈయన ప్రధానమంత్రి అయితే కూడా సహించి సీనియర్ అయినా సహకరిస్తే కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అది ఈయన అహంకారం చాయ్ అంటాడు ఆయన సూట్ బూట్ చూస్తే మాత్రం కోట్ల రూపాయలు లక్షల రూపాయల బూట్లు నేను అప్పుడు ఇప్పుడు ఒకే బట్టలు వేసుకుంటున్నా ఒక వ్యక్తి కాదు భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి అవునా కాదా మోదీ అంటే సమక్షేమం మోదీ అంటే అభివృద్ధి మోదీ అంటే సంస్కరణ మోదీ అంటే భవిష్యత్తు మోదీ అంటే ఆత్మ ఆత్మ ఆత్మవిశ్వాసం ప్రపంచం మెచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు